ఆ కోటి గురించి మాకు ఇప్పుడే తెలిసింది సార్ సార్ ఆ కోటి రూపాయలు ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు సార్ ఎవరికి చెప్తారా మీ కథలో ఇంకో రెండు గంటల్లో ఆ డబ్బుతో మీరు నా ముందు ముందుండకపోతే సమీర డబ్బు గురించి కానీ గీత గురించి కానీ తెలియదనరా ఇప్పుడు ఏం చేయాలరా వాడికి డబ్బు కావాలి మనకి అజయ్ కావాలి రే ప్యాకెట్ లో బ్లఫ్ అనే టెక్నిక్ ఒకటి ఉంది తప్పనిసరిగా గెలవలసిన ఆటలో మనకు సరైన ముక్కలు పడకపోయినా పడినట్టు నటించి ఎదుటి వాళ్ళు నమ్మించి గెలవటం అంటే ఇప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా ఉన్నట్టు నటించి వాడిని నమ్మించి అజయ్ గారిని కాపాడాలి అంటే ఆ టోనీ గారిని మోసం చేద్దామా ఎస్ మార్గం లేనప్పుడు మోసం చేయడం తప్పదు తప్పు కాదు చెప్పాను కదరా ఒక్క రూపాయి తగ్గినా ఏ ఒక్కడు మిగల్టాలి అలాంటిది రాళ్ళు పెట్టుకొస్తే ఎలా ఒదిగిపెడతాను అంటున్నారు ఏ ఏంట్రా ఏమైంది అంతా చేసి ఏమైతే అడుగుతావా అక్కడ వాళ్ళు చెప్పేస్తారు వెళ్తే మళ్ళీ చెప్పేస్తారు నేను తెచ్చి చాను నువ్వు నన్నేనా నేను మాత్రం కావాలని మంది కలిపానా ఈ ట్రిప్ ప్లాన్ చేసింది నువ్వు ఇదంతా నీ వల్లే జరిగింది ఆఫర్ రా ఇక్కడ మీలో మీరు కొట్టుకు చావండి అక్కడ అజ్జి గడి వాళ్ళ చేతుల్లో చేస్తాడు మిమ్మల్ని అందరూ చూసి నేను చేస్తాను చావును కూడా కలిసి పెంచుకున్నారు మన ఫ్రెండ్స్ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు హలో ఏమండి ఒక గుడ్ న్యూస్ ఏంటి తండ్రి కాబోతున్నా అనిత ఎలా ఉన్నా బాగున్నానండి మీరు నా పక్కనే ఉండాలనిపిస్తుంది త్వరగా రండి మీకోసం ఇత్తరు ఇత్తరు చూస్తున్నా రే పురుష నువ్వెన్ని ఇంటికి ఎల్ రా ఈ టైం లో కలిసే ఉండడం కరే కల్సే పెరిగం వచ్చాం సావో రేవో కల్సే తెలుసుకుందాం రా అజయ్ ఎక్కడ వాడు సూట్ కేసు ఓపెన్ చేసే టైంకి నేను వాడి సంగతి చూసుకుంటాను ఈ లోపల నువ్వు ఆ పక్కన ఉన్న మెయిన్ బోర్డు ఆఫ్ చేసాయి ఇక్కడికి రమ్మన్నా ఇక్కడంతా చీకటిగా ఉంది మళ్ళీ ఫిట్టింగ్ బీచ్ రాలేదయ బాబు క్యాసినో పక్కన షెడ్ అని చెప్తే వచ్చాను అందు డబ్బెక్కడా వాడి దగ్గర సూర్తిస్తూ ఉన్నాయి వెళ్ళి తెచ్చుకోండి ఆ పెట్టెలో యాభై వేలు ఇవ్వండి సార్ ఆ డబ్బు నాదే అరే అరేవరా చూడరా నన్ను చూడరా కాళ్ళ మీద పడ్డావు కాబట్టి వదిలేస్తున్నా ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకున్నావురా ఇందులో సిక్స్ బుల్లెట్స్ ఉన్నాయి సిక్స్ బుల్లెట్స్ లో ఫైవ్ రా ఇప్పుడు ఓన్లీ వన్ ఒక్క బుల్లెట్ ఉందిరా దీంతో ఒక్కసారి గేమ్ ఆడేవంటే లక్ ఎవరిదో డెత్ ఎవరిదో తెలిసిపోద్దురా

సార్ ఇప్పుడు దాకా తెలియక ఏదేదో బాగేశాడు సార్ నన్ను వదిలిపెట్టాడు సార్ మీ పుణ్యం ఉంటుంది ఏం జరుగుతుంది ఇక్కడ సార్ మీ గడ్డ పదిరింది అడు తిరుగున్నారా హాయ్ ఎనిమి కోరు బొక్కా హీరో రిటైర్డ్ బ్యాస్టర్ లో ఉన్నాడు

వచ్చాను వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కాబట్టి వచ్చాను నీకేం పోయే రా కలర్ఫుల్ షర్ట్ వేసావు ప్యాంట్ వేసావు పౌడర్ రాసావు విగ్గు పెట్టావు ఐదు రూపాయలు పెట్టి అర్థం కొనుక్కోపోయావరా ఈడీ తారైపోయింది సేవ్ చేయట్రా

చూసుకుంటాను పక్కన ఉంచాలనుకో పట్టుకోండి వస్తాడు ఉన్నాయి అవును ఒబామా గారు క్లైమాక్స్ ఫైట్ అయిపోయింది కదా గీత ముద్దెందుకు పెట్టింది సమీరా ఏమైంది ఆ కోటి రూపాయలు ఏమైపోయినాయి ఏమైపోయినాయి హీరో గారు ఫైట్ అయిపోతే సినిమా అయిపోయినట్టు కాదు రాజా కాన్సెప్ట్లు మారుతనే అలా చూడు తెచ్చిన పేపర్స్ ఉన్నాయి నా నుండి మీకు ఏ ఇబ్బంది ఉండదు సారీ సుండ్రు అందమైన చందమామని అందుకోవాలనుకోవడం అత్యాశయ కదా ఏదో ఒక రాత్రి అందంకి తెచ్చుకోగలిగాను అంతే ఆ మ్యాపింగ్ ఒకళ్ళు

Your mistake is the best thing that's happened in my life. Bye. ఈ అవతారం ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటావా ఆ దెబ్బలేంటి అసలు అక్కడ మీరేం చేశారు అది అజయ్ చిన్న ప్రాబ్లం లో ఉంటేను ఉంటే వెళ్ళి దెబ్బలు తింటావా డస్ ఇట్ మేక్ ఎనీ సెన్స్ పైసాకు ఉపయోగపడే నా ఫ్రెండ్స్ కోసం అంత అవసరమా మరీ పైసానా సంధ్య కట్టి మాట్లాడు సంధ్య వాళ్ళు వింటారు వినాలనే అంటున్నాను వినకపోతే అనేది కాదేమో రా నువ్వు వాళ్ళతో తిరగడం నాన్నకి ఇష్టం లేదు నేను కావాలో ఆ ఇడియట్స్ కావాలో డిసైడ్ చేసుకో మాట ఇంతకు ముందనుంటే నీ చంప చెల్లు అనిపించేవాడిని ఎప్పుడైతే నా ఫ్రెండ్స్ ని ఇడియట్స్ అన్నవో నీటి కొట్టే అధికారం నీ మీద మమకారం రెండు పోయాయి అయినా ఈ దెబ్బలు చూసి కంగారు పడతావు అనుకున్నావు కానీ నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు ఉపయోగం ఉందా లేదా అని లెక్లెస్ చేసుకునేది బిజినెస్ ఫ్రెండ్షిప్ అనేది మీ నాన్న పార్ట్నర్స్ తో కలిపి చేసుకునే వన్ ఇయర్ అగ్రిమెంట్ కాదు వద్దంటే చించుకోవడానికి వందేళ్ళ కమిట్మెంట్ నువ్వు మీ నాన్నైనా వదులుకుంటావేమో కానీ నేను మాత్రం వీళ్ళు వదులుకోను ఏంటి బావా అంత కన్ఫ్యూషన్ గా చూస్తున్నావు కళా నిజమా అని లైఫ్ లో నా ఫేస్ చూడనన్న నువ్వు అంత దగ్గర ఎలా అయ్యావు మా ఆర్ఫనేజ్ లో ఉన్న అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేస్తే విడిపించుకోవడానికి గోవా వచ్చాను కెసీనోలో నువ్వు డబ్బు గెలుచుకున్న తర్వాత డైరీలో ఉన్న అడ్రస్ కి నాతో పాటే వచ్చా గీత డబ్బు తెచ్చావా ఇక్కడే ఈ చిన్న చిన్నపిల్లని తీసుకెళ్లి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా కాళ్ళు చేతులు వెరకొట్టి కారులకు అడ్డం పడి అడుక్ చేస్తారు వాళ్ళ భవిష్యత్తు నీ చేతులు ఉంది ఒక్కసారి ఆలోచించు ఆలోచించేది ఏమీ లేదు నాకు తెలిసింది ఒకటే వ్యాపారం అయినా వాళ్ళతో నీకు సంబంధం ఏంట్రా అంత ఇదిగా ఉంటే నువ్వే డబ్బిచ్చా తీసుకెళ్ళు ఏ డబ్బు అనగానే నీతులు మర్చిపోయావా అందరూ అంతే ఒక్కొక్కరికి రెండు లక్షలు చొప్పున యాభై లక్షలు ఇచ్చుకో